అందరికీ నమస్కారం. ఈరోజు వెన్నుపోటు దినం సందర్భంగా, వెన్నుపోటు దినం 4వ తేదీ మన జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్రం అంతటా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా జరుపుకునేదానికి వైఎస్ఆర్సీపీ శ్రేణులు, చాలామంది ప్రజలు కూడా దీనికి సన్నద్ధమవుతున్నారు. దీనికి అనుగుణంగా నిన్న వచ్చిందును జిల్లా కేంద్రంలో పోస్టర్ లాంచర్ కార్యక్రమం జరిగింది. ఈరోజు నియోజకవర్గాల దీంట్లో పోస్టర్ లాంచర్ కార్యక్రమం లాంచ్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా నెక్స్ట్ రేపు వచ్చిందను మండల కేంద్రాల్లో కూడా పోస్టర్ లాంచ్ కార్యక్రమం స్టార్ట్ జరుగుతుంది. మళ్ళా బుధవారం తెల్లవారి 10 గంటలకు అక్కడ చిత్తూరు బస్ స్టాండ్లోని బేబీ welcome నుండి ఒక ప్రొసెషన్గా పోయేసి మనం పోయి ఒక సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ముఖ్యంగా ఇది చేపట్టడం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇది చేయడం ఏమంటే ముఖ్యంగా టోటలీ అన్ని కోణాల్లో కూడా ఈ ప్రభుత్వం వచ్చింది విఫలం చెందింది. ఫర్ ఎగ్జాంపుల్ ఎత్తుకోండి, 5 కోట్ల మందికి మామూలుగా వెన్నుపోటు అనేది జరుగుతుంది. మామూలుగా ఒక మనిషికి చేస్తారు, 10 మందికి చేస్తారు, 100 మందికి చేస్తారు. కనీసం అంటే 5 కోట్ల మందికి వెన్నుపోటు పొడిచి నిజంగా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో మన చంద్రబాబు నాయుడు గారు పేరు నమోదు చేసుకోగలిగింది. ఈరోజు సమాజంలో ఏ వ్యక్తి కూడా సంతోషంగా లేడు. ఫర్ ఎగ్జాంపుల్ సార్, వీళ్ళు ఎత్తుకోండి, ఎవరు మన ఎంప్లాయీస్ ఎత్తుకోండి, ఎంప్లాయీస్ కూడా అధికారులకు కూడా వాళ్ళకి ఏమైంది, పిఏలు, డిఏలు, పిఆర్సీలు ఇస్తామని చెప్పి వాళ్ళు నిరుత్సాహంగా ఉన్నారు. అదేవిధంగా రైతులు వచ్చిందను గిట్టుబాటు ధరలు లేకుండా వాళ్ళు కూడా చాలా వరకు ఇబ్బందులు పడి చాలా వరకు వాళ్ళు బాధలు పడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకే కొన్ని టమాటాలో గిట్టుబాటు లేకుండా కొన్ని వందల కోట్ల ఖర్చు రూపాయలు చేసినారు మన రైతులు. వాళ్ళకి ఈ రోజు గిట్టుబాటు ధర లేదు. ఆ రోజు లోకేష్ గారు మదనపల్లికి వచ్చినప్పుడు, పాదయాత్ర చేసినప్పుడు, మేము వచ్చిన 6 నెలల లోపల ఖచ్చితంగా మేము వచ్చిందను సమస్య ఇది food processing unit, cold storage చేస్తామని చెప్పి హామీ ఇచ్చినారు. కానీ ఇంతవరకు అది కార్యాచరణ జరగలేదు. ఈ రోజు వాళ్ళ బాధలు భరించలేకుండా ఉన్నాం. రైతుల సమస్యలు చాలా వరకు ఉన్నాయి. వాళ్ళకి ఇవన్నీ ఇవి ఉన్నాయి. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఫర్టిలైజర్స్ కొనాలంటే విపరీతమైన రేట్. ఒక అంగడిలో పోతే ఒక రేటు, ఇంకో అంగడిలో పోతే ఇంకో రేటు, ఎక్కడ చూసినా ప్రైస్ ఎస్కలేషన్. వాళ్ళకు చాలా వరకు బాధలు. ఫర్టిలైజర్స్ రేట్లు కానీ, పెస్టిసైడ్స్ రేట్లు కానీ పెరిగిపోయినాయి. మామిడి ధరలు కూడా పతనం అయిపోయినాయి. గవర్నమెంట్కి ఎట్లంటే చీమ కుట్టినట్టు కూడా ఏమీ లేదు, ఏ విధంగా కూడా పట్టించుకోవడం లేదు. అదేవిధంగా ఎత్తుకుంటే మన వీళ్ళు ఉన్నారు, పిల్లలకు వీళ్ళు అన్ఎంప్లాయీస్ నుంచి నిరుద్యోగులకు వచ్చి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇంతవరకు వాళ్ళు ఇచ్చింది కాక ఒక ఉద్యోగం కూడా ఇలా ఉండే ఉద్యోగాలు కూడా ఊడగొట్టినారు. వాలంటీర్స్కు దగ్గర దగ్గర 2 నుండి 3 లక్షల మంది వాలంటీర్లు కూడా ఉద్యోగాల నుండి పీకేసినారు. అదేవిధంగా ఇది ప్రొవిజన్స్ రవాణా చేసే బండ్లకు కూడా వాళ్ళకు కూడా దగ్గర దగ్గర చాలా ఉద్యోగాలు పీకేసినారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి అన్ని విధాల లేడీస్కి అయితే ఫ్రీ బస్సులు ఇస్తాం, అది ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినారు, ఏమీ లేదు. పెన్షన్దారులకైతే 3 నుండి 4 వేలు చేశారు, కానీ దగ్గర దగ్గర వచ్చి 25% పెన్షన్స్ ఇప్పటికే కట్ చేసేసారు. ఏ విధంగా కూడా ప్రతి ఒక్కరూ బాధలో ఉన్నారు. ఈ గవర్నమెంట్ ఎవరికి ఏమీ చేసింది లేదు, అందరూ బాధలతో ఉన్నారు. ఖచ్చితంగా ప్రజల్లో కూడా ఒక చైతన్యం వచ్చింది. దానికోసమే మా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు మేమందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఇది వచ్చిందను ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలా. ఈ రోజు పండుకొని ఉండే ఈ గవర్నమెంట్ నిద్ర లేవల్లా, లేచిన తర్వాత ప్రజల కోసం మినిమం ఆలోచించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని చెప్పి డిసైడ్ చేసినాం. అదేవిధంగా మదనపల్లి విషయానికి వస్తే సెంట్రల్ యూనివర్సిటీ అనేది శాంక్షన్ అయింది. మన ప్రియతమ నాయకులు మిథున్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఎంతో బాధపడి సెంట్రల్ యూనివర్సిటీ తీసుకుని వచ్చి సెంట్రల్ యూనివర్సిటీ కరునాడి సైట్ కూడా వలసపల్లి దగ్గర అలాట్ చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు పోయి అక్కడ చూసినామంటే అందరూ ఇళ్ళు కట్టుకుంటా ఉంటారు. ఏదో పేరు పెట్టేసి ఆ పేరు ఈ పేరు పెట్టేసి ఇళ్లకు అలాట్ చేసేసినారు. ఆ విషయం వచ్చి కలెక్టర్ దృష్టి కూడా తీసుకుని పోయింది. వాళ్ళు కూడా దీన్ని తీసేయమని చెప్పినారు. ఈ సైట్స్ అలాట్మెంట్ కూడా చాలా వరకు డబ్బు చేతులు మారినాయి. చేతులు మారేసి అలాట్మెంట్ కూడా జరిగింది. కాబట్టి డీటెయిల్గా అది ఎంక్వైరీ చేపించి ఆ ఉండే ల్యాండ్స్ అంతా ఖాళీ చేపించేసి అది సెంట్రల్ యూనివర్సిటీ అది ఎన్నో ఏళ్ళు కష్టపడితే ఒక మా ఉద్దేశంలో ఒక ఇన్స్టిట్యూషన్ అనేది ఒక దేవాలయం కానీ ఒక మసీదు కానీ ఒక చర్చ్తో కూడా మించింది అది. అట్లా కష్టపడి మన ప్రియతమ నాయకులు మిథున్ రెడ్డి గారు కష్టపడి తెచ్చింటే ఈ రోజు ఆ సైటును కూడా వేరే వాళ్ళకి ఇచ్చేసి దానికి లేకుండా చేసేసి చాలా వరకు మదనపల్లికి మీరు ఏమి డెవలప్ చేయడం లేదు. చేయకుండా పోనీ అట్లీస్ట్ డెవలప్ చేసిన దానికన్నా నిలుపుకునే దానికి కూడా మీకు చేత కావడం లేదు. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాం, మీరందరూ వచ్చిందను ఈరోజు ప్రజల నుండి ఖచ్చితంగా ఒక నెగిటివ్నెస్ వచ్చేసింది. ప్రతి ఒక్కరూ మీరు ఈరోజు అందరూ బాధతో ఉన్నారు. దానికోసమే 4వ తేదీ జరిగే మన వెన్నుపోటు దినానికి ప్రజలందరూ ప్లస్ వచ్చే వైఎస్ఆర్సీపీ శ్రేణులు అందరూ వేరు కంప్యూటర్ జమ అయిపోయి సబ్ కలెక్టర్ గారికి 4వ తేదీ 10 గంటలకు 11 గంటలకు వచ్చి మెమోరాండం ఇవ్వాల్సిందిగా ప్రజలందరినీ ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరూ దీన్ని పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.